నీలో గులాబీ గుత్తి పెరగొచ్చు, అలాగే బురద కూడా పేరుకుపోవచ్చు. ఇలా రెండు తీవ్రతల మధ్య మనిషి ఊగిసలాడుతూ ఉంటాడు. కానీ చాలామంది నరకం వైపే అట్రాక్ట్ అవుతూ తమలో ఉన్న బుద్ధుణ్ణి మర్చిపోతారు. అలా మర్చిపోవడమే నీ శత్రువు. For example, India Pakistan partition టైంలో మనుషుల ముసుగుల వెనక ఉన్న మృగం బయటపడింది. అప్పటి వరకు అందరూ మసీదులో నమాజ్ చేశారు, టెంపుల్స్లో గీతను చదివారు. కానీ ఒక్కసారిగా అందినోడు అందినట్టు దోచుకుంటూ నరుక్కుంటూ పోయారు. తమ కామాన్ని ఒక్కసారిగా బయటపెట్టి అత్యాచారాలు చేశారు. అలా దేశాన్ని నాశనం చేసే రాక్షసులైనారు. You know, మనిషి తన బాధ్యతను పక్కన పెట్టే ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోలేడు. వెంటనే తనలో ఉన్న మనిషిని పక్కన పెట్టి తనలో ఉన్న దయ్యానికి దాసోహం అవుతాడు. అలాగే గుంపులో ఉన్నప్పుడు మనిషి తను వేసుకున్న మానవత్వం అనే ముసుగు తీసి తనలో ఉన్న రాక్షసుణ్ణి బయట పెడతాడు. ఎందుకంటే గుంపులో ఎవరూ ఎవరిని పట్టించుకోరు కాబట్టి.